ఎలాగైనా సాక్షిని, సాక్షి పత్రికని, సాక్షి టీవీని మూసేస్తారేమో భవిష్యత్తులో. ఆల్రెడీ దాని వెనక దానికి సంబంధించి తెర వెనక ఏదో నడుస్తోంది అనేది కూడా ఒక పెద్ద చర్చ నడుస్తోంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు Jagan పత్రికకి ఐదు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు సమర్పించారు అంటూ విజిలెన్స్ నిగ్గు తేల్చిందట. ఎందుకంటే ఈ వార్త అయితే సాక్షిలు ఎక్కడా రాలేదు. మరి పోనీ జరిగిన దాన్నైనా తమకు అనుకూలంగా రాసుకుంటారేమో అంటే అది కూడా రాసుకోలేదు. మేబీ రేపు ఎల్లుండి రాస్తారేమో చూద్దాం. అయితే Jagan పత్రిక మార్కెటింగ్ బాధ్యతలు కూడా విజయ్ కుమార్ రెడ్డి తీసుకున్నారట. గ్రామ వాలంటీర్లు అలాగే సాక్షి కొనుగోలు చేయడానికి పత్రిక చందా కింద నెల నెల రెండు వందల రూపాయలు విడుదల చేశారు. వాలంటీర్లకి ఇలా మొత్తం నూట నలభై మూడు పాయింట్ ఆరు నాలుగు కోట్లు ఇచ్చారు. అధికారులకు కూడా పత్రిక చందా కింద మరో ఐ యాభై తొమ్మిది పాయింట్ నాలుగు రెండు కోట్లు ఖర్చు చేశారు. ఈ సొమ్ము అంతా Jagan పత్రికకి చేరిందట. అలాగే ఐదేళ్లలో మొత్తం ప్రకటనలకు అయిన ఖర్చు ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్లట. ఇది ప్రధానంగా ఇందులో అంటే మొత్తం ప్రకటనకు అయిన ఖర్చు. ఇందులో సాక్షి మీడియాకి మూడు వందల డెబ్బై ఒక్క కోట్లట. అలాగే ప్ర పత్రిక కొనుగోలు ద్వారా రెండు వందల మూడు కోట్లు, మొత్తం ఇదంతా కలిపి ఐదు వందల డెబ్బై నాలుగు కోట్లు మొత్తం తినేశారు అనేది. అయితే ఇందులో ప్రధానంగా మరి మిగిలిన ఇప్పుడు వీళ్ళు చెప్పిన దాని ప్రకారమే ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్లు మొత్తం ప్రకటనలు ఖర్చు చేస్తే ఐదేళ్లలో సాక్షి పత్రిక మూడు వంద మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు ఖర్చు చేస్తే మరి మిగిలిన ఐదు వందల కోట్లు ఎవరికి వెళ్ళినట్టు? మరి ఆ లెక్కను చూసుకుంటే ఓకే వీళ్ళకి కొంచెం ఎక్కువైంది అనేది వీళ్ళ వీళ్ళ విజిలెన్స్ లెక్కేమో. మిగిలిన పత్రికలకు కూడా వెళ్ళినాయి కదా, మిగిలిన పత్రికలకు కూడా ప్రకటనల ఖర్చులు కేటాయించారు కదా. ఇప్పుడు అదే చర్చ. ఏది ఏమైనా మరి ఇప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ అయితే చేస్తుంది, నిగ్గు తేల్చింది ఈ నిజాన్ని అనేది. ఒక్క సాక్షి పత్రికకే, Jagan పత్రికకే ఐదు వందల డెబ్బై నాలుగు కోట్లు సమర్పించారు, మొత్తం సార్ అధికారంలో ఉన్నట్టు దోచిపెట్టారు అనేది ఆంధ్రజ్యోతి రాసిన కథనం. దీని మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? సాక్షి ఇంకా భవిష్యత్తులో క్లోజ్ చేసే దిశగానే నిర్ణయాలు ఏమన్నా ఈ పావులు కదుపుతుందా రాష్ట్ర ప్రభుత్వం, ఏం జరుగుతుందనేది చూడాలి.